అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనం ఎంచుకున్న కెరీర్లో అంటే మన జీవితంలో లోలో ఉన్న మనం హైగా మారాలి అని అంటే ఏం చేయాలి, ఎలాంటి లక్షణాలు ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. సక్సెస్ మనందరికీ నచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి అంశం. ఇది అందుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ ప్రయత్నంలో కొన్నిటిని మనం మిస్ అవుతాం. ఉండకూడని కొన్ని ఉంటాయి, ఉండాల్సినవి కొన్ని మనం కోల్పోయేటటువంటి పరిస్థితిలో మనం ఆ సక్సెస్ను అందుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటాం. అయితే మనిషి మనం ఉన్నటువంటి ఈ లో పొజిషన్ నుంచి, అది డబ్బు అవ్వచ్చు, అధికారం అవ్వచ్చు, గౌరవం అవ్వచ్చు, ఏదైనా సరే ఈ స్థితి నుంచి ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి అని అంటే ఖచ్చితంగా మనలో కొన్ని లక్షణాలు అనేవి ఉండాలి. మనిషిని ఉన్నతంగా తీసుకెళ్ళడానికి దృఢ సంకల్పం అనేది చాలా ప్రధానమైనటువంటి లక్షణం. నీ మనస్సు చాలా దృఢంగా ఉండటం, ఏదైతే నువ్వు లక్ష్యాన్ని నిర్దేశించుకున్నావో, ఏదైతే చేయాలని ఆశపడుతున్నావో, కోరుకున్నావో అది పూర్తయ్యేటంత వరకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని విమర్శలు వచ్చినా, ఎవరు నిన్ను అవహేళన చేసినా, లేదా నీ శక్తిని కించపరిచి ఎవరు మాట్లాడినా ఎక్కడ నిరాశ నిస్పృహలకు లోనవ్వకుండా ఆ దృఢమైనటువంటి మనస్తత్వం కలిగి ఒక సంకల్పం అనేది ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళు మాత్రమే సక్సెస్ కాగలుగుతారు. ఇప్పుడున్నటువంటి ఈ స్థితి మారాలి అని అంటే నీ సంకల్పం బలంగా ఉండేలా చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో దృఢ సంకల్పాన్ని మనం అలవాటు చేసుకోవాలి. దేది వచ్చినా చలించేటటువంటి ఆ మనస్సు మన దగ్గర ఉండకూడదు. అది మనం చేయాల్సిన పని. రెండోది హార్డ్ వర్క్. మనిషి కష్టపడకుండా ఏది సాధ్యం కాదు. ఏదైనా సరే సాధించాలి అని అంటే కష్టపడాలి. ఆ కష్టపడంలోనే మనిషికి సంతృప్తి ఉంటుంది. ఊరికనే వచ్చింది, అదృష్టం కలిసి వచ్చింది, ఆయాచితంగా వచ్చింది, ఎవరో ఇచ్చింది మనకు అంత సంతృప్తినివ్వదు. అది నేను సక్సెస్ అని చెప్పుకోవడానికి కూడా లేదు. సో నువ్వు ఏదైనా సాధించాలి అని అంటే హార్డ్ వర్క్ చేయడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. కష్టపడమే, నిరంతరం ప్రయత్నం చేయడమే, నిరంతరం కష్టపడమే. కష్టాన్ని నమ్ముకున్నవాడు ఎవడు కూడా పాడైపోయినాడు ఉండడు. నువ్వు పడినటువంటి కష్టం ఇప్పటికిప్పుడు నీకు సరైనటువంటి ఫలితాలు ఇవ్వకపోయినా భవిష్యత్తులో ఖచ్చితంగా ఆ ప్రతి కష్టానికి ప్రతిఫలం అనేది ఉంటుంది. అది నువ్వు అర్థం చేసుకోవాలి. ఆత్మవిశ్వాసంతో ఉండటం.
ఆత్మవిశ్వాసం అనేది చాలా ప్రధానమైనటువంటి ఆయుధం సక్సెస్కి. ఈ ఆయుధాన్ని ఎవరైతే బలంగా నమ్ముకుంటారో, తీసుకెళ్ళగలుగుతారో వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. సో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆత్మవిశ్వాసం ఎలా వస్తుంది? తెలివితేటలు సంపాదించుకోవడం, జ్ఞానాన్ని ఆర్జించడం, తెలియనటువంటి విషయాలు అదే పనిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయటం, నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేసి స్కిల్స్ డెవలప్ చేసుకోవటం. ఏ పని చేయాలన్నా మన దగ్గర స్కిల్ ఉండాలి. నువ్వు ఎంచుకున్నటువంటి రంగంలో ఆ స్కిల్ ఎంత ఎక్కువ ఉంటే నువ్వు అంత ఎక్కువ సక్సెస్ అవ్వడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో అందరూ పనిచేస్తారు, కానీ కొంతమంది సక్సెస్ అవ్వడానికి ప్రధాన కారణం ఉన్నటువంటి ఆ తెలివితేటలని సక్రమమైనటువంటి మార్గంలో నీ దగ్గర ఉన్నటువంటి ఆ నైపుణ్యాలను ఉపయోగించుకొని పనిచేసినప్పుడు అప్పుడు సక్సెస్ అవుతావు. దీన్ని మనం ఒక రకంగా స్మార్ట్ వర్క్ అని చెప్తాం. అంటే హార్డ్ వర్క్కి స్మార్ట్ వర్క్ కనుక తోడైతే, స్కిల్స్ని నువ్వు యాడ్ చేసుకోగలిగితే ఖచ్చితంగా నీ స్థితి మారుతుంది, అందులో అనుమానమే లేదు. అలాగే మనిషికి అడాప్టబిలిటీ ఉండాలి. పరిస్థితులకు అనుగుణంగా నిన్ను నువ్వు మార్చుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. నువ్వేదో నాలుగు లైన్లు గీసుకొని బిరిగీసుకొని అందులో కూర్చొని నా సిద్ధాంతం ఇదే, నేను ఇలాగే ఉంటాను అంటే కుదరదు. మారుతున్నటువంటి సమాజానికి అనుగుణంగా, మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, మారుతున్నటువంటి మనుషులకు అనుగుణంగా మనం కూడా ఎక్కడ ఏ రకంగా మారగలగాలో ఆ రకంగా మారగలగాలి. సో ఆ అడాప్టబిలిటీ అనేది మనిషికి చాలా ప్రధానమైనటువంటి అవసరం. అది కనుక ఉంటే ఖచ్చితంగా నువ్వు ఉన్నటువంటి ఈ స్థితి మారుతుంది, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడం అయితే ఖాయం. ఈ మారేటటువంటి క్రమంలో మనిషి ఎక్కడ కూడా నైతిక విలువలు అనే దాన్ని వదిలేయకూడదు. నీతిగా ఉండడం, నిజాయితీగా ఉండటం, ప్రతి దాని పట్ల బాధ్యత తీసుకోవటం. ఈ బాధ్యత, రెస్పాన్సిబిలిటీ అనేది మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని చూపిస్తుంది. నీవు చేస్తున్నటువంటి పనిలో సక్సెస్ని చూపిస్తుంది. నీ తప్పులు తెలుసుకొని ఆ తప్పులను సరి చేసుకునేటువంటి ప్రయత్నం ఈ రెస్పాన్సిబిలిటీలో ఉంటుంది. కానీ చాలామంది మనం ఏం చేస్తామంటే పని చేస్తాం, సక్సెస్ అయితే మందంటాం, సక్సెస్ కాకపోతే ఎవరో ఒకరి మీద తోసేస్తాం. వాళ్ళు ఇలా సహకరించలేదు, వీళ్ళు అలా సహకరించలేదు, వీళ్ళు ఎలా చేస్తారనుకున్నాను, వాళ్ళు హెల్ప్ చేస్తారనుకున్నాను, లేదా నేను వాళ్ళకి ఈ పని అప్పగించాను వాళ్ళు చేయలేదు అని ఇటువంటి మాటలు వస్తాయి. పూర్తి బాధ్యత, అది సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా నీదే బాధ్యత అనేది ఒక గొప్ప విలువ. ఆ నైతిక విలువల్ని ఎక్కడా మనం విడిచిపెట్టకూడదు. నీతిగా నిజాయితీగానే ఉంటూ నీ పద్ధతులను ఎక్కడ కూడా మార్చుకోకుండా పరిస్థితులకు అనుగుణంగా మాత్రమే నువ్వు మారగలిగినటువంటి ఆ స్థితి రాగలగాలి. చుట్టూ ఉన్నటువంటి ప్రపంచంలో నీకు కొంతమంది తప్పుడు మనుషులు కనిపించవచ్చు. నువ్వు వెళ్ళేటటువంటి ప్రయాణంలో వాళ్ళతో కలిసి ప్రయాణం చేయాలి. అంత మాత్రం చేత నువ్వు తప్పుగా మారిపోవడం కాదు. నీ లక్ష్యానికి అనుగుణంగా వాళ్ళని ఏ రకంగా ఎంతవరకు మనం కన్సిడర్ చేయాలో అంతవరకు కన్సిడర్ చేయడం. అందుకని వాళ్ళ మనం మారిపోవడం కాదు ఇక్కడ. అలా మారిపోతే మనకి అసలు వ్యక్తిత్వమే ఉండదు. అలాగే మనిషి ఎప్పుడు ఎదుటివాడి మీద ఆధారపడేటువంటి ఆ లక్షణాన్ని వదిలేయాలి.
స్వతంత్రంగా ఉండగలగటం, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోగలగటం, మౌనంగా ఉండగలగటం అనేది చాలా ప్రధానమైనటువంటి ఆయుధం మనిషికి. ఒంటరిగా ఉండటం, ఈ ఒంటరిగా ఉండడంలోనే అద్భుతాలు అనేవి జరుగుతాయి. నువ్వేంటో నువ్వు తెలుసుకోగలుగుతావు, నీలో ఉన్నటువంటి లోపాలను నువ్వు ఐడెంటిఫై చేసుకోగలుగుతావు, నీ బలాలను నువ్వు తెలుసుకోగలుగుతావు, బలాలను పెంచుకుంటావు, నీకు తెలిసినటువంటి లోపాలను ఒక్కొక్కటి తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేస్తావు. సో హార్డ్ వర్క్ ఎప్పుడైతే అలవాటైందో నీలో బద్ధకం పోతుంది. ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడే చేస్తాం, వాయిదాలు వేయం, ఎవరి మీద ఆధారపడం, బాధ్యత కలిగినటువంటి వ్యక్తులం కాబట్టి బాధ్యతను నిర్వర్తించడానికి ఎంత కష్టపడాలో అంత కష్టపడేటువంటి ప్రయత్నం మనం చేస్తాం. సో ఈ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. అప్పుడు నీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తెలియనటువంటి విషయాలు అదే పనిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా మనం చేయగలుగుతాం. మనిషి పాజిటివ్గా ఆలోచించడం అనేది అలవాటు చేసుకోవాలి. ఇది చాలా అవలక్షణం అనమాట మనిషికి. ఏంటి? నెగిటివ్గా ఆలోచించుకోవటం, ప్రతి దాంట్లోనూ తప్పులు ఎతకడం, ప్రతి దాన్ని శంకించడం, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు శంకించుకోవటం, నా వల్ల అవుతుందా, చేయగలనా, నీ మీద ఉన్నటువంటి ఆ నమ్మకాన్ని కూడా పెంచుకోకుండా నాకంత సినిమా లేదు, నేను చేయలేను, నాకు ఆ నైపుణ్యాలు లేవు, స్టేజ్ ఫియరు, లేకపోతే ఎవరితోనో కొత్త వాళ్ళతో కలవడానికి ఒక భయం, ఇటువంటి లక్షణాలన్నీ కూడా మన దగ్గర ఉండకూడదు. నీ స్థితి మారాలని అంటే ధైర్యంగా ముందడుగేయి, పాజిటివ్గా ఆలోచించు, నెగిటివ్ అంశాలన్నింటినీ పక్కకు తోసేటటువంటి ప్రయత్నం చేయి, ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. అలాగే గతాన్ని తలుచుకుని కూర్చుని ఏడవటం మనిషి చేసేటటువంటి పెద్ద తప్పిదం. జరిగిపోయిన సంఘటన మనం ఎవ్వరం కూడా మార్చలేం. చిన్నప్పుడు ఏవో సంఘటనలు జరుగుతాయి, నీ కొన్ని దాంట్లో నీ పొరపాట్లు ఉండొచ్చు, నువ్వు చేసినటువంటి తప్పులు ఉండొచ్చు. వాటిని కూర్చొని అదే పనిగా బాధపడితే ఏం భవిష్యత్తు ఏం మారదు. వర్తమానాన్ని గట్టిగా నమ్ము. ఇప్పుడు ఉన్నటువంటిది రియల్, ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని నువ్వు యాక్సెప్ట్ చేసి పని చేసుకుంటూ పోతే భవిష్యత్తు ఆటోమేటిక్గా మారుతుంది. గతం నుంచి గుణపాఠాలు నేర్చుకో. నీ తప్పులు చేస్తే ఏం జరిగిందో ఇప్పుడు ఆ తప్పులు రిపీట్ అవ్వకుండా ఆ గతాన్ని ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకో తప్పించి వేరే వేరేలాగా నువ్వు ఆలోచన చేయొద్దు. అలాగే బయట రకరకాలైనటువంటి ఫోర్సెస్ మనం ప్రభావితం చేస్తూ ఉంటాయి, ఆకర్షిస్తూ ఉంటాయి, అది తాత్కాలికమైన ఆనందాలను ఇస్తూ ఉంటాయి, చాలా రిలీఫ్ ఇచ్చినట్టుగా ఉంటాయి. కానీ అటువంటి వైపుగా నువ్వు వెళ్ళిపోతే అదొక వ్యసనంగా మారిపోయి నీ కెరీర్ దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. సో లోగా ఉన్న నువ్వు ఇంకా పతనానికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. చాలామంది మనం చేసేది ఏంటంటే మనసు బాగోలేదు అని దేన్నో ఆశ్రయించడం, ఒక వ్యసనానికి బానిస అవటం. ఈ మనసు ఎందుకు బాగోలేదు? నీ కెరీర్ బాగోలేదు కాబట్టి, నువ్వు అనుకున్నది జరగలేదు కాబట్టి, నువ్వు నమ్మిన వ్యక్తులు నిన్ను మోసం చేశారు కాబట్టి. అసలే ఇప్పుడు మనం లోలో ఉంటే దానికి మళ్ళీ వ్యసనాలు కనుక మనం యాడ్ చేసుకుంటే మనం ఉన్నతమైన స్థితికి ఎలా వెళ్తాం? మన స్థితి ఎలా మారుతుంది?
ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడైతే కష్టాలు ఉన్నాయో, ఎక్కడైతే బాధలు పడుతున్నామో అక్కడ కావాల్సింది వ్యసనాలకు బారిన పడడం కాదు, కసి కావాలి, బయటపడాలనేటువంటి తపన కావాలి, ఎలాగైనా సరే నేను సాధించాలనేటువంటి పట్టుదల కావాలి. సో మనం లోగా ఉన్నప్పుడే మన ఆత్మవిశ్వాసం హైలో ఉండేలా చూసుకోవాల్సిన అవసరం ఉంది. సక్సెస్ అయిపోయిన తర్వాత ఆత్మవిశ్వాసం అనేది నీకు పెద్దగా కనిపించదు, అది పెంచుకునే ప్రయత్నం కూడా చేయం. కానీ అక్కడ వచ్చే ప్రమాదం వేరు ఉంటుంది. అహంకారం వస్తుంది, గర్వం వస్తుంది, చేసే పని మీద పూర్తి కాన్సన్ట్రేషన్ లేకుండా నేను ఏదైనా చేసేయగలను అనేది వస్తుంది, మళ్ళీ పతనం వైపు వచ్చేస్తాం. అక్కడ ఒదిగడం అనేది నేర్చుకోవాలి. ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండడం అనేది నేర్చుకోవాలి. వ్యాపారంలో మరింత మెలకువలు నేర్చుకోవాలి. ఈ స్థితిని నిలబెట్టుకోవాలనేటువంటి జాగ్రత్త అక్కడ రావాలి. ఇక్కడ రావాల్సింది కసి రావాలి, పట్టుదల రావాలి, ఆత్మవిశ్వాసాన్ని మెండుగా పెంపొందించుకోవాలి. నీ మీద నీకు నమ్మకాన్ని పెంచుకుని నీ నైపుణ్యాలు ఎక్కడ లోపాలు ఉన్నాయో ఆ లోపాలను సరిచేసుకునే ప్రయత్నం చేయాలి. ఇవన్నీ చేయాలంటే ఓపిక కావాలి, సహనంతో ఉండాలి, ఏదైనా సరే తట్టుకోగలిగినటువంటి స్థితికి రావాలి. ఓపిక పట్టి సహనంతో ఉండి హార్డ్ వర్క్ చేసి తను స్మార్ట్గా చేసుకొని పరిస్థితులకి అనుగుణంగా నువ్వు మారుతూ, నువ్వు మార్చుకుంటూ నేర్చుకుంటూ స్కిల్స్ కనుక అభివృద్ధి పరుచుకుంటే మనిషి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి అనేది అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీరేంటో ఒకసారి ఆలోచన చేయండి. నిరాశలో ఉన్నారా? నిస్పృహలో ఉన్నారా? జీవితం అంటే గందరగోళం కింద ఉందా? భవిష్యత్తు కనిపించట్లేదా? ఓపిక పట్టండి, ఆలోచించండి, ఏం చేస్తే మారుతుందో. మనలో ఈ లక్షణాలు ఉన్నాయా? దృఢంగా ఉన్నామా? పట్టుదల ఉందా? కసి ఉందా? చేయగలమా? నైపుణ్యాలు నేర్చుకుని ఉన్నాయా? మారాలి, మారగలమా? ఇలాంటి ప్రశ్నలు వేసుకుని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరు కూడా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్తారు. ఆ విధమైన ప్రయత్నం చేయండి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, అదృష్టం కలిసి వస్తుంది, లేకపోతే వాళ్ళు ఎవరో నాకు లిఫ్ట్ ఇస్తారన్నారు, వాళ్ళని పట్టుకుని వెళ్ళిపోతాను, ఎదిగిపోతానంటే అయ్యే పని కాదు. ఈ సమాజంలో అందరూ బాగుండాలని కోరుకుంటాం, కానీ నీకన్నా పక్కోడు బాగుంటే తట్టుకోలేం. అందులో మనోడు తెలిసినోడు బాగుంటే అస్సలు తట్టుకోలేం. నీవెలా ఉన్నావో అలాగే సమాజం కూడా అలాగే ఉంటుంది, నీ పక్కోడు కూడా అలాగే ఉంటాడు. అందుకని ఇక్కడ అందరూ హెల్ప్ చేస్తున్నట్టు నటిస్తారు, కానీ ఎవడో రియల్గా ఎవరికి హెల్ప్ చేయడు. నీ జీవితం నీది, నీ కెరీర్ నీది. కష్టపడు, ఎంతగా కష్టపడాలో అంతగా కష్టపడు, ప్రయత్నం చేయి, ఏదో ఒక రోజు సక్సెస్ అనేది సాధించగలుగుతావు. అసూయపడడం, ద్వేషంతో ఉండటం, వాడెవడో బాగుంటే మనం కూర్చొని ఆడడం కాదు. ఆడు బాగున్నాడు కదా, ఎందుకు బాగున్నాడు? కష్టపడ్డాడు, ప్రయత్నం చేశాడు, సక్సెస్ అయ్యాడు. నువ్వు కష్టపడు, ప్రయత్నం చేయి, వాడిని దాటేటటువంటి విధంగా ఉండు తప్పించి కూర్చొని బాధపడడం, ఏడవటం ఈ కాదు మనం చేయాల్సింది. పిల్లలు కూడా మనం అదే నేర్పాలి. ఎవడైనా వాడు బాగుండి మంచి మార్కులు వస్తే వాడు పడి ఆడడం కాకుండా వాడు ఏం చేశాడో సార్ ఆలోచన చేసి అంతకు మించి మనం కష్టపడి మనం ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతాం అనేటువంటి ఆ స్పోర్టివ్నెస్ అనేది పిల్లలు కూడా మనం నేర్పాలి. మనం కూడా అదే స్పోర్టివ్నెస్తో ప్రయత్నం చేయాలి. కాబట్టి మీరు కూడా ఈ లక్షణాలు అలవాటు చేసుకోండి. మనం ఉన్నటువంటి స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఎవరికాలు ప్రయత్నం చేయాలని చెప్పి ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.